వికారాబాద్ జిల్లా Parigi M L A doctor T Rammohan Reddy నివాసంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. చేవెళ్ల పార్లమెంట్ కో ఇన్ఛార్జ్ తమకు కేటాయించినందుకు ఏఐసిసి అధ్యక్షుడు ఖార్గే గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలిపారు. నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ కనుమరుగైందని, బీఆర్ఎస్ పార్టీని చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గంలో ఎవరు నమ్మడం లేదని అన్నారు. పరిగి నియోజకవర్గం నుంచి యాభై వేల మెజారిటీతో కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డికి భారీ మెజారిటీని అందిస్తామని టి రామ్మోహన్ రెడ్డి అన్నారు. ఈ నెల ఆరవ తేదీన తాండూరు పట్టణంలో కాంగ్రెస్ పార్టీ భారీ బహిరంగ సభ జరగనుంది. ఈ కార్యక్రమానికి ఏఐసిసి కార్యదర్శి ప్రియాంక గాంధీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొంటారని తెలియజేశారు.
అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకు, నన్ను ఇరవై ఐదు వేల మెజార్టీతో గెలిపించినటువంటి నా తోటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ కూడా చేవెళ్ళ పార్లమెంట్ కో ఇన్ఛార్జ్గా నన్ను అపాయింట్ చేసినందుకు వారికి అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా బాధ్యత అన్నది ఇంకా పెరిగింది. చేవెళ్ళ పార్లమెంట్ అభ్యర్థిని గెలిపించడానికి అధిష్టానం నన్ను కో ఇన్ఛార్జ్గా అపాయింట్ చేసింది. స్థానిక రంగారెడ్డి జిల్లాలో నేనే ఎక్కువ బరువు బాధ్యతలు మోయాల్సినటువంటి వ్యక్తిని ఇప్పుడు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు కో ఇన్ఛార్జ్ పదవి అనేది స్థానికంగా ఏడు నియోజకవర్గాలు ఎవరు లేరు. నేనే ఇప్పుడు పార్టీలో సీనియర్ నాయకుని కాబట్టి నాకే ఈ పదవిని అధిష్టానం ఎంతో బాధ్యతతో అప్పచెప్పింది. ఇందులో భాగంగా నాకు మొట్టమొదటి అవకాశం సోనియా గాంధీ గారు తెలంగాణ ప్రదాత, తన కూతురు ప్రియాంక గాంధీ గారు మన తాండూరు పట్టణానికి ఆరవ తేదీ రోజు మూడు గంటలకు విచ్చేస్తున్నారు. మూడు గంటల నుంచి ఏడు గంటల వరకు భారీ బహిరంగ సభ తాండూరులో పెడుతున్నాం. ఈ భారీ బహిరంగ సభకు పరిగి, వికారాబాద్, తాండూర్, చేవెళ్ళ నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున జనాన్ని తరలించి ఒక లక్ష మందితో కాంగ్రెస్ పార్టీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నాం. ఈ సభలో మేము చెప్పే ముఖ్య అంశాలు, నేను ఈ మధ్యకాలంలో పరిగి మండలం, పూడూరు మండలం, దోమ మండలం, రేపు కుల్కచర్ల, ఎల్లుండి మమ్మదాబాదు, రేపు మమ్మదాబాదు, ఎల్లుండి కుల్కచర్ల, ఈ మండలాల పర్యటనలో ఎవ్రీడే నేను ఎమ్మెల్యే ఎలక్షన్లో ఎట్లయితే గ్రామ గ్రామానికి ప్రచారం చేసినో ఆ విధంగా ప్రచారం చేస్తున్నాను. అనూహ్యమైనటువంటి స్పందన వస్తుంది. ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళు అడిగేది ఏంటంటే, గతంలో ఇందిరమ్మ ఇండ్లు కట్టించారు మీరు, మళ్ళీ కాంగ్రెస్ వస్తేనే ఇందిరమ్మ ఇండ్లు కట్టి.